Kalakeya Prabhakar ఇప్పుడు ఇండియా మొత్తం ఫేమస్. ప్రత్యేకంగా prabhakar అంటే జనాలు గుర్తుపట్టొచ్చు, పట్టకపోవచ్చు. కానీ baahubali villain అనగానే కిలికిలి భాషలో అబ్బురపరిచిన prabhakar గుర్తుకొస్తాడు. ఇదంతా ప్రస్తుతం. కానీ ఒకప్పుడు prabhakar గుర్తింపు కోసం చాలా కష్టపడ్డాడు. సినిమాల్లో వేషం కోసం సంవత్సరాలు తిరిగాడు. అలాంటి సమయంలో mahesh babu చేసిన ఒక సహాయం ఎప్పటికీ మర్చిపోలేనని, mahesh babu తన గురువు అని prabhakar చెబుతున్నాడు. అసలు ఈ ఇద్దరి మధ్య ఏం జరిగిందో తెలుసుకోవాలని ఉందా? అవి అతిథి సినిమా షూటింగ్ జరుగుతున్న రోజులు. అప్పుడు ఒక ఫైట్ సీన్ తీస్తున్నారు. ఏదైనా చిన్న వేషం కోసం అక్కడ వెయిట్ చేస్తున్న prabhakarని చూసిన డైరెక్షన్ డిపార్ట్మెంట్ వారు ఆయన్ని లోపలికి రమ్మని విలన్ గ్యాంగ్లో పెట్టారు. అది కూడా అంతమందిలో ఎక్కడో చివర్లో. సినిమాల్లో ఫైట్ చూసేప్పుడు హీరో 10-15 మందిని కొడతాడు. మనం వారిని గుర్తుపెట్టుకుంటామా? అలాంటి సీన్లో prabhakarని చివరి వరుసలో నిలబెట్టారు. అదృష్టం ఏంటంటే mahesh babu కన్ను ఎత్తుగా ఉన్న prabhakar మీద పడింది. ఒకసారి ఇటు రావయ్యా అంటూ పిలిచి పేరు అవి ఇవి అడిగాడట. ఆ తర్వాత ఊహించని కబురు చెప్తూ, ఈ సీన్లో నువ్వు వెనక కాదు ఉండాల్సింది, ముందు ఉండాలి అంటూ గ్యాంగ్లో మెయిన్ వేషం ఇప్పించాడు mahesh babu. కానీ prabhakarకి హావభావాలు పలికించడం రావట్లేదు, సీన్ కుదరట్లేదు. ఆ సమయంలో ఏం జరిగిందనుకుంటున్నారు? mahesh babu prabhakarని తిట్టలేదు, వేరే అతన్ని పెట్టండయ్యా అంటూ సీన్లోంచి తీసేయలేదు. prabhakar ఉండాల్సిందే అంటూ ఆ రోజుకి షూటింగ్ క్యాన్సిల్ చేయించి సాయంత్రం అక్కడే ఉండమని తాను స్వయంగా వచ్చి prabhakarతో దగ్గరుండి సీన్ ప్రాక్టీస్ చేయించాడట. మరుసటి రోజు prabhakar మీదే సీన్ తీశారు. ఒక సూపర్ స్టార్ ఒక మామూలు వ్యక్తి కోసం అంత చేయడం అంటే మాటలు కాదు. ఆ తీపి గుర్తులని నెమరు వేసుకున్న prabhakar ఇటీవలే ఓ ఇంటర్వ్యూలో ఈ విషయాన్ని బయటపెట్టారు.
Please subscribe.
Hi, it's me Purna. Please subscribe.